సాంకేతిక‌త‌లో సాటిలేని మేటి సూరి శ్రీరామమూర్తి. సమాజంలో మన చుట్టూ ఉండే కొందరి గురించి మనకంతగా తెలియదు. కానీ వారి చరిత్ర లోతుల్లోకి వెళ్లి చూస్తే ఇంత గొప్పవారితోనా మనం కలిసి జీవిస్తున్నది అని అనిపించక మానదు. అలాంటి ఘన చరిత్ర కలిగిన వ్యక్తే సూరి శ్రీరామమూర్తి. జాతీయ ఔత్సాహిక రేడియో సంస్థ వ్యవస్థాపక చైర్మన్. ఇప్పుడంటే రేడియో టెక్నాలజీ చాలా ఉన్నత స్థాయికి వెళ్ళింది గానీ స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్లలో ఈ సాంకేతికత తెలిసిన వాళ్ళు భారతదేశంలో చాలా అరుదు. ఆ అరుదైన వారిలో ఒకరు శ్రీరామ్మూర్తి. కృష్ణా జిల్లా ఉయ్యూరులో పుట్టి పెరిగిన ఆయన స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబం నుంచి వచ్చారు. సూరి మంగతాయమ్మ, బుచ్చిరామయ్య ఆయన తల్లిదండ్రులు. బుచ్చిరామయ్య గొప్ప పండితులు, సామాజిక కార్యకర్త, ఉపాధ్యాయుడు. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో జన్మించారు శ్రీరామ్మూర్తి. స్వాతంత్రోద్యమం ఊపందుకోవటం, అందులో తన కుటుంబ సభ్యులు పాల్గొని జైళ్లకు వెళ్లటం ఆయన చిన్ననాటి జ్ఞాపకాలు. ఉయ్యూరులోనే పదో తరగతి వరకు చదివిన ఆయన మచిలీపట్నం హిందూ కాలేజ్లో ప్రీ యూనివర్సిటీ కోర్సు పూర్తి చేశారు. అంతలోనే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నియామకాలు జరుగుతూ ఉండడంతో దానికి హాజరయ్యారు. అప్పటికే ఆయన సోదరుడు సైనికుడిగా చేరి గోవా లిబరేషన్ పోరాటంలో ప్రాణాలర్పించారు. ఆ విషయం తెలుసుకున్న సైనికాధికారులు శ్రీరామ్మూర్తిని ఎంతగానో ప్రోత్సహించారు. అలా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో టెక్నీషియన్గా సెలెక్ట్ అయ్యారు. అప్పట్లో ఈ సాంకేతికతలో అత్యంత నిపుణుడిగా ఆయనకు పేరుండేది. బెంగళూరులో ట్రైనింగ్ పూర్తి చేసుకోగానే ఆయనకు గోవా లిబరేషన్ పోరాటంలో పాల్గొనేందుకు సైన్యం నుంచి పిలుపొచ్చింది. దీంతో ఊళ్ళో ప్రజలంతా తనకు బ్రహ్మరథం పట్టారని, భారీ ఊరేగింపుతో సాగనంపారని గుర్తు చేసుకుంటున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో చైనీస్ ఆపరేషన్, పంతొమ్మిది వందల అరవై ఐదు పాకిస్తాన్తో యుద్ధంలో భాగంగా శ్రీనగర్లో పనిచేశారు. నిరంతరం యుద్ధాల్లో పాల్గొనటం వల్ల వినికిడి శక్తి కోల్పోయారు శ్రీరామ్మూర్తి. దీంతో ఆయన సైన్యం నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు. ఆ తర్వాత హెచ్ఐఎల్లో క్వాలిటీ కంట్రోల్ విభాగంలో ఇన్స్పెక్టర్గా దాదాపు ఇరవై ఏళ్లు పనిచేశారు. మాజీ ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీతో శ్రీరామ్మూర్తికి సన్నిహిత సంబంధాలున్నాయి. ఆయన చాలా చురుకైన వ్యక్తి అని, అమెచ్యూర్ రేడియో టెక్నాలజీపై ఎంతో ఆసక్తి ఉండే ఆయన దీనిపై నిరంతరం తనతో సంప్రదింపులు జరిపేవారని గుర్తు చేసుకుంటారు. అంతేకాదు, హమ్ రేడియో గురించి ఎన్నో విషయాలపై పట్టు సాధించిన రాజీవ్ సొంతంగా కూడా పరికరాలు తయారు చేసుకున్నారని చెబుతారు. రేడియో టెక్నాలజీలో తనకున్న నైపుణ్యాన్ని ఇతరులకు పంచాలన్న లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో జాతీయ ఔత్సాహిక రేడియో సంస్థను స్థాపించారు. వివిధ రంగాల్లో ఉపయోగపడే అనేక రేడియో పరికరాల్ని రూపొందించారు. ఎందరో ముఖ్యమంత్రులు తనను ఎంతగానో ప్రోత్సహించారని సంతోషంగా చెబుతున్నారు సూరి శ్రీరామ్మూర్తి. భూకంపాలు, సునామీ, సైక్లోన్స్ లాంటి విపత్తుల్లో అమెచ్యూర్ రేడియో ద్వారా వేలాది ప్రాణాలు కాపాడినందుకు అంతర్జాతీయ మరియు జాతీయ అవార్డులు వచ్చాయని సూరి తెలిపారు.